చెప్పనా?
అయితే pawan kalyan గారు కాశ్మీర్ బాధితులకి ఆ, మన స్టేట్ లో ఆ, ఆంధ్రాలో వాళ్ళకి యాభై లక్షలు అనౌన్స్ చేయడం అయితే జరిగింది.
అన్న,
ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషమైన విషయం అన్న.
ఉమ్,
ముఖ్యంగా ఏంటంటే మన జరిగిన ఘటనలో కనీసం ఇరవై నుంచి ముప్పై మంది చనిపోయారన్న.
ఉమ్,
అక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఏంటంటే పది లక్షలు, క్షతగాత్రులకు రెండు లక్షలు సాయం చేసింది. కేంద్ర ప్రభుత్వం ఎన్ని లక్షలు చేసిందో నాకు తెలియదు.
ఉమ్, ఉమ్, పది లక్షలు.
ఏదేమైనా సరే కేంద్ర ప్రభుత్వం ఎన్ని లక్షలు చేసింది?
ఉమ్, పది లక్షలు.
పది లక్షల. అవి ఏమాత్రం సరిపోవన్న.
ఉమ్,
కనీసం ఆ, కుటుంబానికి కనీసం యాభై లక్షలు కోటి రూపాయలు ఇస్తేనే వాళ్ళకి ఏమైనా ఏమైనా న్యాయం చే- చేసినట్లు.
ఉమ్,
పవన్ పవన్ అన్న తక్షణమే స్పందించి యాభై లక్షలు ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం, చాలా మంచి విషయం అది.
ఉమ్, ఉమ్,
తన ఆలోచన, తన దురదృష్టి దురదృష్టి అనేది చాలా వాల్యుబుల్ గా ఉంటది.
ఉమ్,
ఇది చాలా మంది ఆలోచించాలి మళ్ళీ.
ఉమ్,
ఎందుకంటే అంత దుర్ఘటనలో అంత వాళ్ళ ఆ విధమైన చావు వాళ్ళకి రావడం చాలా దురదృష్టం.
ఉమ్,
మళ్ళీ వాళ్ళకి ఈ పది లక్షలు ఇరవై లక్షలు ఏం పని చేయన్న, వాళ్ళ కనీసం యాభై లక్షలు కోటి రూపాయలు ఇస్తేనే వాళ్ళకు ఆ, మనం కొద్దిగా వాళ్ళ ఆదుకున్నట్టు అది.
ఉమ్, ఉమ్,
అందుకే పవన్ ఆలోచించి ఆయన ప్రతిసారి కూడా ఏది జరిగినా సరే ఆయన తక్షణ సాయం అందిస్తాడు. ఆయన తన నటుడుగా ఉన్నప్పుడు కానీ రాజకీయంలో కానీ ఏదేమైనా సరే అన్న మాత్రం యాభై లక్షలు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం, శుభపరిణామం.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే మొన్న తిరుమలలో ఒక తొక్కిసలాటలో ఐదు ఆరుగురు చనిపోవడం జరిగింది. వాళ్ళకి అంత తక్కువ ఇచ్చి వీళ్ళకి ఎందుకు అంత ఆ, ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కొంతమంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
అంటే ఆ, దుర్ఘటన అనేది అక్కడ జరిగిన సంఘటన విశేషం బట్టి మనం ఆలోచించాలా.
ఉమ్,
ఆ మళ్ళీ అక్కడ కూడా జరిగిన వాడికి అప్పుడు ఇరవై లక్షలేమో ఇచ్చి ఉండొచ్చు కదా, తక్కువేం ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్,
ఆ బట్ ఏమైనా సరే అప్పుడు ఇరవై లక్షలు ఇచ్చారు, ఇప్పుడు యాభై లక్షలు ఇచ్చారంటే ప్రతి కుటుంబానికి ఆ, అలా కాదు. ఏదైనా సరే కొన్ని ఇప్పుడు ఇది జరిగిందంటే పాకిస్తాన్ ఉగ్రవాదులు ఆ, మన మన వాళ్ళని పొట్టన పెట్టుకున్నారు.
ఉమ్,
ఇదంటే చాలా ఘోరమైన పని వాళ్ళు చేసింది. సో ఏంటంటే ఆ, అన్న యాభై లక్షలు ఇవ్వడం అనేది మళ్ళీ వేరే కోణంలో చూడొద్దు.
ఉమ్, ఉమ్,
ఆ, ఏ- అప్పుడు ఇవ్వలేదు ఇప్పుడు ఇచ్చిండో అలా కాదు అది. ఆ- ఆ విధంగా ఆలోచించినే ఆలోచించద్దు.
ఉమ్, ఉమ్,
ఇచ్చిండు ఇచ్చిండు అంతే, ఆర్థిక సాయం చేసిండు చేసిండు అంతే.
ఉమ్,
మీరు ఇంకా ఏమి గుంతలు దవ్వద్దు ఎవరైనా సరే.
ఉమ్. ఓకే
ఏ, ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కానీ ఎవరు కానీ అలాంటిది చర్చ చేయొద్దు.
ఓకే.
సహాయం చేసింది గొప్ప విషయం, దాన్ని మనం అబ్సల్యూట్ చేయాలి, దాన్ని మనం సెల్యూట్ చేయాలి.
ఉమ్, ఉమ్. పారి పాక్ యుద్ధం మీద విమర్శ, దేశం విడిచి వెళ్ళిపోండి అన్న మాటలు విమర్శిస్తున్నారు కొంతమంది. దాని మీద ఏమంటారు ఏమంటారు?
ఒకటే, ఎవరైతే పాకిస్తాన్ కోసం అనుకూలంగా మాట్లాడతారో, అనుకూల వ్యాఖ్యలు చేస్తారో వాళ్ళు తక్షణమే పాస్పోర్ట్ తీసుకొని వీసా తీసుకొని పాకిస్తాన్కి వెళ్ళిపోవాలా. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి, అక్కడ ఉన్న ఏం జరుగుతుందని తెలుస్తుంది. పాకిస్తాన్ అంటేనే మనకు ఒక శత్రు దేశం. అలాంటి శత్రు దేశం మీద మనము మంచి వ్యాఖ్యలు చేస్తే ఎట్లా? అలా చేయదు ఎవరైనా సరే, చెయ్యొద్దు.
ఆ, ముఖ్యంగా రాజకీయంలో ఉన్న వాళ్ళు రెచ్చగొట్టొద్దు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దు సమాజంలో. ముఖ్యంగా వాళ్ళు సమాజానికి మంచి సందేశం ఇవ్వాలి తప్పితే ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దని నేను కోరుతున్నాను.
ఓకే అండి, thank you.